హాయ్ అండి. సోషల్ మీడియాలో ఒక విచిత్రమైన మార్కెటింగ్ జరుగుతున్నది. మార్కెటింగ్ అంటే ఒక అడ్వర్టైజ్మెంట్ అనమాట. అది ఎవరో చేస్తుంటే పోనీ ఆశ్చర్యం, మనం మనం ఆశ్చర్యపడక్కర్లేదు, పెద్దగా పట్టించుకోక్కర్లేదు. కానీ ఆ మార్కెటింగ్ చేసేది, ఆ యాడ్ అడ్వర్టైజ్మెంట్ చేసేది, ఆ ఎండార్స్మెంట్లు ఇస్తున్నది ఎవరంటే సాక్షాత్తు మన ఫైనాన్స్ మినిస్టరు నిర్మలా సీతారామన్ గారు, తర్వాత ఇన్ఫోసిస్ ఆవిడ ఆవిడ సుధామూర్తి గారు. వీళ్ళిద్దరు లేడీసు. అంటే ఏంటంటే ఈ లేడీస్కి ఒక ఫేస్ వాల్యూ ఉంది, వీళ్ళు చెప్తే వింటారు. ఒక ఈ లేడీస్లో వీళ్ళే చిన్నపిల్లలు కాదు, వీళ్ళు ఒక ఒక రకమైన ప పరిణతి చెందిన లేడీసు. వీళ్ళకి అంటే వీళ్ళ క్వాలిఫికేషన్లు చెప్తున్నాను అనమాట. చదువుకున్న ఆడవాళ్ళు కాబట్టి ఏంటంటే వింటారు. పైగా ఒక ఒక తల్లు తల్లి లాంటి ఒక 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 కనిపించే ఆడవాళ్ళు కాబట్టి ఇంకా చాలా బాగా వింటారు. అంటే వీళ్ళకి ఈ మాటకి నాణ్యత ఉంటుంది, వీళ్ళ మా వీళ్ళ మా వీళ్ళ మాటలు మాటలు చెప్పిన దానికి ఒక రకమైన నమ్మకం ఉంటుంది అనే పద్ధతిలో ఏమన్నా చేయిస్తున్నారా చేస్తున్నారా అనేది నాకు అర్థం కావట్లేదు. కానీ ఏంటంటే ఓ అసలు ముఖ్యంగా ఫేస్బుక్లో వీళ్ళ అడ్వర్టైజ్మెంట్లు అసలు అసలు ఎడతెరిపి లేకుండా వస్తున్నాయండి. వీళ్ళు ఎందుకు చేస్తున్నారో తెలీదు. అయితే ఫైనాన్షియల్ పెరు మెరుగుపరచడానికి, ఆర్థిక ప మెరుగు ఆర్థిక పరిస్థితులు మామూలుగా మిడిల్ క్లాస్ వాళ్ళ ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచడానికని ఇది ఒక మంచి విషయం అంట. చాలామందికి తెలియని విషయం అంట ఇది. The government government of India India కూడా దీన్ని ధృవీకరించింట. దీని ద్వారా ఎంతోమంది ప్రజలు కొత్త కొత్త కొత్తగా సంపాదనను ఏదో సంపాదన సంపాదించుకుంటున్నారట. మిలియన్ ఒక ఒక మిలియన్ ఐదు వందల రూపాయలు నెలకి సంపాదిస్తారట ఒక్కొక్కళ్ళు. చిన్న చిన్న పెట్టు పెట్టుబడులతోనే, అంతే చిన్న పెట్టుబడి పెడితే చాలట. అంటే ఏంటంటే వీళ్ళు ఏం చెబుతున్నారంటే ఒకళ్ళేమో ఇరవై ఒక్క వేలు కడితే చాలు, మిగిలిన డబ్బులు మీకు అసలు అద్భుతాలు జరుగుతాయి, అత్య అత్యద్భుతాలు జరుగుతాయని. ఇంకోళ్ళేమో ఇరవై రెండు వేలు కడితే చాలు అని అంటున్నారు. మొత్తానికి ఏంటంటే ఇరవై ఒకటి ఇరవై రెండు వేలు మామూలుగా వీళ్ళు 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 అడి అడిగేది. అయితే ఇది ఇది ఇలా మీరు కట్టేసేస్తే అసలు చాలా అద్భుతాలు సాగి సాగిపోతాయి. నిజంగా నాకు అర్థం కావట్లేదు. ఒక సుధామూర్తి గారు ఆవిడకి ఒక ఒక రకమైన ఒక విలువ ఉన్నది, ఆవిడ మాటలకి విలువ ఉన్నది. సరే, నిజంగా ఇప్పుడు ఒక మంత్రదండం కాదు కదండి ఇరవై ఒక్క వేలు ఇరవై రెండు వేలు కట్టడం అనేది. ఒక మంత్రదండం అయితే అసలు ఇరవై ఒక్క వేలు కడితే మిలియన్లు లక్షలు లక్షలు లక్షలకి లక్షల డబ్బులు సంపాదిస్తూ ఉంటే ఎవరైనా కానీ అసలు ఎందుకు పని చేస్తారు? పైగా నిర్మలా సీతారామన్ అంటుంది ఆవిడ, అసలు మీరు హాయిగా మీరు హాయిగా ఆనందంగా ఇరవై ఒక్క వేలు కట్టేసేసి ఊరుకోండి, మీకు హాయిగా గంటకి నాలుగు వేల రూపాయలు సంపాదించుకుంటారు. మీరు ఏ బరువులు ఎత్తక్కర్లేదు, ఏ ఏవి మొయ్యక్కర్లేదు, ఏ ఇటుకలు అట్లాంటివి ఏవి మొయ్య మొయ్యక్కర్లేదు, ఏ పని చెయ్యక్కర్లేదు, ఖాళీ. మరి ఇంకోటి ఏంటంటే నిర్మలా సీతారామన్ ఏంటంటే ఇంకా ఒక అడుగు ముందుకేసి విపరీతమైన ఉత్సాహం ఉత్సాహకరాన్ని ఉత్సాహాన్ని చూపిస్తూ, అంటే ఏంటంటే ఆవిడకి మార్కెటింగ్ స్కిల్స్ చాలా కనిపిస్తున్నాయి అన్నమాట. ఆవిడ అంత ఉత్సాహంగాను చాలా చాలా ఎక్సైటింగ్ ఎక్సైట్ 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 అయిపోతూ కనిపి మాట్లాడుతున్నదనమాట. దీన్ని బట్టి ఏమ ఏమర్థమవుతుందంటే అర్జెంటుగా రండి, మీరు తొందరగా రండి, రండి రండి బాబు రండి రండి, ఇదిగో ఇంకా ఇక్కడ కొన్ని టికెట్లే ఉన్నాయి, కొన్ని టికెట్లే సినిమా టికెట్లు ఉన్నాయి, ఇవి అయిపోతే మళ్ళీ మళ్ళీ దొరకవు అని అట్లా అట్లాగూ కొన్ని పాత సినిమాలకి అట్లాగూ ఊరు ఊర్లో టికెట్లు అమ్ముతూ ఉంటారన్నమాట. అట్లాగూ ఇంకా ఐదు వేలు మాత్రమే ఉన్నాయి, ఇంకా పోతే మీకు మీరు కనుక ఆలస్యం అయితే అమృతం విషం అయిపోతుంది అన్నట్టుగా ఈవిడ నిర్మలా సీతారామన్ రామన్ గారు పాపం ఆర్థిక మంత్రి అనే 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 ఒక ఒక విషయం కూడా మర్చిపోయి ఆవిడ ఎందుకు చెబుతున్నదో, ఎందుకు ఇట్లాంటి అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నదో. సరే మంచిదే, నిజంగానే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వచ్చు, లేకపోతే గవర్నమెంట్ ఇండియా ధృవ ధృవీకరించవచ్చు. కానీ ఏంటంటే ఇంకొక అడుగు ముందుకేసి అర్నాబ్ గోస్వామి అనేవాడు కూడాను వచ్చాడు మధ్యలో, ముఖేష్ అంబానీకి అంబానీ తరఫున. అతను కూడా ఏం చెప్తూ ఉంటాడంటే పబ్లిసిటీ మొత్తం బాగానే బాగా చాలా తొందరగా అర్జెంటు అర్జెంటుగా ఇరవై రెండు వేలు కట్టేసేస్తే పదిహేను లక్షలు ఇచ్చే ఇచ్చేస్తాం మీకు, దీనికి దీనికి చాలా గ్యారంటీ ఉన్నది, అందుకని ఏమీ మీరు అసలు ఆలస్యం చేయకూడదు అని. ఆ నిర్మలా సీతారామన్ చెప్పిన దానిలోనేమో ఇరవై ఒక్క వేలు కడితే ముప్పై రోజుల్లో పదిహేడు లక్షలు లక్షలు వచ్చేసేస్తాయి అని ఆవిడ చెబుతుంది. ఇట్లాగూ అనేక రకాలుగా అనేక రకాలుగా చాలా. ఇంకోటి మూడు మూడు వందల యాభై వేల భారతీయులు ఈ సౌకర్యాన్ని వినియోగ వినియోగించుకున్నారు. ఇంకా ఐదు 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 వేలు మాత్రమే ఉన్నాయి ఖాళీలు, అవి కూడా తొందరగా గబగబా అని చెప్పి ఆవిడ మార్కెటింగ్ స్కిల్స్, ఎందుకంటే లండన్లో ఆవిడేదో మార్కెటింగ్ జాబ్లో ఉండేది అనేది నేను ఎప్పుడో చూశాను ఆవిడ గురించి. కాబట్టి ఏంటంటే మరి బ బహుశాను నాకేంటంటే నాకేమనిపించిందంటే ఈ ఈ వీడియో ఆవిడది చూస్తే ఈ ఆవిడకి మార్కెటింగ్ స్కిల్స్ చాలా ఉన్నాయి, చాలా మొహంగుల్లో కూడా చాలా ఎక్స్ప్రెషను ఆ ఎక్స్ప్రెషన్ పలికించగలిగింది కాబట్టి ఆవిడ చాలా గొప్పగా మాట్లాడుతున్నది, అందుకే ఈవిడ్ని ఎన్నుకున్నట్టున్నది కేంద్ర ప్రభుత్వం అని అనుకున్నాను. సరే, అయితే time is running time is running ఇవాళే రిజిస్టర్ చేయించేసుకోండి అని కూడా మార్కెటింగ్ మేనేజ్మెంట్ గ్రూప్లో చెప్పినట్టుగా ధారాళంగా చెప్పేసింది ఆమె. పైగా యూకేలో ఇలాంటివన్నీ చెప్పే చేసి ఉంటుంది ఆవిడ. ఇరవై ఒక్క వేలు కడితే నా నాలుగు వందల యాభై ఐదు వేలు జస్ట్ ఏడు ఏడు రోజుల్లోనే వచ్చి ఇచ్చేసేస్తాం అన్నట్టుగాను. అసలు ఈ ముగ్గురు చెప్పేది కూడాను ఒకటే అండి, ఒక తా ఒక ఒకటే ఎసెన్స్. వీళ్ళు ఏంటంటే ఇరవై రెండు వేలు ఇరవై ఒక్క వేలు కడితే అబ్బో అసలు మిలియన్లలో వచ్చేస్తాయి, లక్షలు లక్షలు మీకు మీకు కురి కురిసే కురుస్తాయని. కానీ నా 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 అనుమానము, నా ప్రశ్న ఏంటంటే మరి ఎలక్షన్లకు ముందు సాక్షాత్తు ప్రధాని గారు, హోంమంత్రి గారు అమిత్ షా గారు వీళ్ళిద్దరు కూడాను షేర్ మార్కెట్లో షేర్ బజార్లలో మీరు ఇన్వెస్ట్ చేయండి, చాలా అర్జెంటుగా ఇన్వెస్ట్ చేస్తాను, చాలా మంచిది, ఆలస్యం అమృతం విషం అన్నట్టుగా వాళ్ళు ఇదే ఇట్లాగే నిర్మలమ్మ చెప్పినట్టుగానే వాళ్ళు కూడా చెప్పారు, ఆలస్యం చేయకండి, ముఖ్యంగా నువ్వు ఈ జూన్ లోపు మొన్న అంటే ఇరవై నాలుగు జూన్ జూన్ లోపు గబగబా గబగబా మీరు షేర్లు కొంటే మీకు చాలా అదవుతుంది ఇదవుతుంది అని చెప్పి అరిచేతిలో వైకుంఠం చూపి చూపించేశారు. వాళ్ళిద్దరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి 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 మరీ ఇన్ని మనుషుల్ని వెర్రి పప్పల్ని చేసేసేసారు. ఎందుకు వెర్రి పప్పల్ని చేశారంటే తర్వాత షేర్ మార్కెట్ కుదేలైపోయింది. నాకు తెలిసిన డాక్టర్ దంపతులు మిస్టర్ అండ్ మిస్సెస్ వర్మల వర్మ వాళ్ళు వాళ్ళకి నలభై నాలుగు లక్షల రూపాయలు మొత్తం మునిగి మునిగిపోయారు వాళ్ళు. అంటే వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళు కాబట్టి నలభై నాలుగు లక్షల రూపాయలు పోయినా బాధపడతారు కానీ వాళ్ళ జీవితాలు ఏమి ఏదో గందరగోళం అయిపోదు. కానీ ఏంటంటే ఇదిగో ఇట్లాగ మరి ఆయన వాళ్ళిద్దరు చెప్పిన దానికే మరి అట్లాగ ఏమ ఏది జరగ జరగలేదు. పైగా కుదేలైపోయింది కదా షేర్ మార్కెట్. మరి ఇప్పుడు ఈ నిర్మలమ్మ వచ్చి, లేకపోతే ఈ సుధమ్మ వచ్చి, లేకపోతే అర్నాబ్ గోస్వామి వచ్చి, వీళ్ళందరూ వచ్చి వీళ్ళ మాటల మీద ఎవరు నమ్ముతారు? రేపు ఇలా జరుగుతుంది అలా జరుగుతుందని కూడాను. పైగా ఇంకోటి కూడాను వీళ్ళు ఒక రకమైన ఒక పాయింట్ చెప్పారండి. నిర్మలా సీతారామన్ చెప్తూ ఇది ఆటోమేటెడ్గాను లేకపోతే అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తోనూ ఏర్పాటవుతున్నది అంటే అంటే ఏంటంటే మనుషులు మనుషు మనుషుల ప్రమేయం లేకుండాను ఏం ఆర్టిఫి ఏఐతో జరుగుతుంది అని. రేపు ఏదన్నా అటు ఇటు అయితే మేము ముందే చెప్పాం కదండి, ఇట్లాగూ మేము ముందే చెప్పాం కదా ఆటోమేటెడ్గా జరిగిపోతుంది, లేదు లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పా చెప్పాం కదండి. అంతే, అది ఒక క్లాజ్ అనమాట. దానికి ఏదో ఒక నంబరు, దానికి ఏదో మామూలుగా ఏదో ఉండి ఉంటుంది అనమాట. కాబట్టి ఏంటంటే అంటే నాకు ఈ ఆర్థిక విషయాలు నాకు పెద్దగా నాకు నాకు అర్థం కావు, నాకు పెద్దగా నేను వాటి జోలికి పోనండి. అయితే అట్లాంటిది ఏదో ఉంది. పైగా మార్చి పదిలోపు, మార్చి పదిహేను ఇంకాను రండి రండి బాబు రండి రండి, ఇంకొక ఐదు వేలే ఖాళీలే ఉన్నాయి, రండి రండి బాబు అన్నట్టుగా మార్చి పదిలోపు చేసేసేసుకుంటే మీకు చాలా జరుగుతుంది అది ఇదని ఊదర కొడుతున్నారు. అది ఎందుకు జరుగుతున్నదో ఏంటో మరి నాకైతే ఎందుకు చెప్తున్నారు అసలు ఇట్లాగూ ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా ఇంతకాలంగా లేకుండా జ ప్రజలకి మరి ప పది సంవత్సరాలుగా మోదీ గవర్నమెంట్ ఉన్నది, మోదీ గవర్నమెంట్ పది సంవత్సరాలుగా ఆలోచించకుండా మరి ఇవాళ సడన్గా ఎందుకు చేస్తున్నారు అంటే జనాల మీద ప్రేమ వచ్చిందా, లేకపోతే జన జనాల డబ్బు ప్రభుత్వానికి కావాల్సి వచ్చిందా, మరి ఇదేంటో మరి నాకైతే అర్థం కావట్లేదు. మీకు ఎవరికైతే అర్థమైతే మీరు కామెంట్స్లో రాయండి, నాకైతే అర్థం కావట్లేదు. అగమ్య గోచరంగా ఉంది, అయోమయంగా ఉందన్నమాట. ఇవి మాట మాటికి మాట మాటికి ఎందుకు చేస్తున్నారు అసలు, ఏంటి దీని దీని వెనక ఏంటో తతంగం కూడా నాకు అర్థం కాలేదు. సో అదండి. కాబట్టి ఏంటంటే మరి ఇది ఎన్ని ఎంతకాలం జరుగుతుందో, లేకపోతే మార్చి పది తర్వాత ఆగిపోతుందా, లేకపోతే ఐదు వేలు ఆవిడ నిర్మలమ్మ గారు చెప్పినట్టు ఐదు వేల మంది భర్తీ అయిపోతే దాంతో అయిపోతుందా, దీనికి దీనికి ఎండింగ్ పాయింట్ ఏంటి అనేది మరి మనకైతే అర్థం కావట్లేదు అనమాట. కాబట్టి మరి మీరే ఆలోచించండి, మరి మీకు ఏదన్నా తెలిస్తే చెప్పండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.